నమస్తే, welcome to Citizen Force News. Young tiger N T R జోరు మీదున్నారు. Bollywood debut movie War two release కు రెడీ అయిపోయింది. దేవర హిట్ తర్వాత రాబోతున్న ఈ మూవీతో మరోసారి బాక్స్ ఆఫీస్ షేక్ చేయడం ఖాయమని ఫ్యాన్స్ అంచనాలు వేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ హీరోగా Koratala Siva రూపొందించిన దేవర బాక్స్ ఆఫీస్ వద్ద నుండి మంచి విజయం సాధించిన విషయం తెలిసిందే. ట్రిపుల్ ఆర్ తో ఫ్యాన్ ఇమేజ్ తెచ్చుకున్న ఎన్టీఆర్ ఆ ఇమేజ్ ను పెంచుకునే క్రమంలో చేసిన దేవర అనుకున్నట్టుగానే ఎన్టీఆర్ రేంజ్ ని మరింత పెంచేసింది. ఎన్టీఆర్ ఈ మూవీకి అన్ని తానే చూసుకున్నాడు. దేవర మూవీకి కొరటాలను డైరెక్టర్ గా ఎన్నుకోవడంతో అందరు షాక్ అయ్యారు. ఎందుకంటే కొరటాల అంతకుముందు మెగాస్టార్ చిరంజీవి ఆచార్యతో డిజాస్టర్ ఇవ్వడంతో ఎన్టీఆర్ రిస్క్ చేస్తున్నారని అందరూ అనుకున్నారు. అయితే ఎన్టీఆర్ మాత్రం అందరూ వద్దని చెప్పినా వినకుండా డేట్స్ ఇచ్చాడు ఎన్టీఆర్. ఆయన నమ్మకమే నిజమైంది. ఫ్యాన్ ఇండియా రేంజ్ లో దేవర బ్లాక్ బస్టర్ అనిపించుకుంది. ఈ మూవీ షూటింగ్ సమయంలోనే సీక్వెల్ కూడా ఉంటుందని ప్రకటించారు. Devara movie ముగింపు కూడా సీక్వెల్ కి లీడ్ ఇస్తున్నట్టుగానే ఉంటుంది. మరి సెకండ్ పార్ట్ ఎప్పుడు అని దేవరను అడిగితే త్వరలోనే అని చెప్పుకొచ్చారు. అంతే తప్ప ఎప్పుడు అనేది ఎప్పుడూ చెప్పలేదు. బట్ చూస్తుంటే Devara 2 ఇక లేనట్టుగానే కనిపిస్తుంది. అందుకు కారణం ఎన్టీఆర్ లైనం. N T R Bollywood debut movie War two August పద్నాలుగున విడుదలవుతుంది. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ తో సినిమా చేస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున విడుదల చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఓకే. బట్ ఆ తర్వాత Devara 2 అని అనుకోవడానికి లేకుండా నిర్మాత నాగవంశీ రెండు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ మా బ్యానర్ లోనే చేయబోతున్నాడు ఎన్టీఆర్ అని చెప్పారు. అందులో ఒకటి త్రివిక్రమ్ డైరెక్షన్ లో మైథలాజికల్ మూవీ. మరి పౌరాణికం అంటే ఎన్టీఆర్ ఏ రేంజ్ లో ప్రిపేర్ అవుతారో చెప్పాల్సిన పని లేదు. నట విశ్వరూపం చూపిస్తారు ఎన్టీఆర్. ఆ తర్వాత సితారా బ్యానర్ లో నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్ లో సినిమా ఉంటుందంటున్నారు. ఎలా చూసినా Devara 2 కంటే ఈ రెండు better and big projects. So ఇవి వదులుకొని లేదా హోల్డ్లో పెట్టి మరి Devara 2కు ఎన్టీఆర్ వెళ్తారని అనుకోలేం. అంచేత ఆల్మోస్ట్ ఆ ప్రాజెక్ట్స్ క్యాన్సిల్ అయినట్టే అనుకోవచ్చు అని టాలీవుడ్ లో టాక్. సో ఇక Koratala Siva వేరే కదా, వేరే హీరోని చూసుకోవాల్సిందే ఇండస్ట్రీ సర్కిల్స్ లో గట్టిగా వినిపిస్తున్న మాట.